మిత్రులారా, అందరికీ వందనాలు. నేను మీ అగరం వసంత్, హోసూరు, తమిళనాడు. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది కైలాసగిరి పర్వతం. ఇది కర్ణాటక చిక్కబళ్ళాపురం జిల్లాలో ఉంది. ఒక అద్భుతమైన ప్రదేశం. చుట్టూ కొండలు, అటు తర్వాత ఒక పెద్ద పర్వతం లాంటి కొండ ఇది. దీన్ని అడుగు భాగంలో లోపల ఉన్నటువంటి రాయిని కొట్టి వెలికి తీసి అక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఇదే ఇప్పుడు చూస్తున్న ఈ ద్వారం చూడండి. ఒక పెద్దగా ఇక్కడ ఒక హాల్ లాంటి ప్రదేశం ఏర్పాటు చేశారు. రమారమి ఒక 100 మంది ఇక్కడ కూర్చోవచ్చు. చల్లగా ఏసీ ఉన్నట్లు ఉంటుంది. లోపలికి మనం పోతే పర్వతం కిందున్నాము అన్నటువంటి ఫీలింగ్ కూడా మనకు రాదు, అంత బాగా చేశారు. మన కైవారం నారాయణ తాత గారు ఉన్నారు కదా, తెలుగు వరకవి యోగి 17వ శతాబ్దానికి చెందినటువంటి మన కైవారం నారాయణ తాత గారు. ఆయన ఆశ్రమం నుంచి 3 కిలోమీటర్లు ఉంటుంది ఇది కైలాసగిరి అని. ఇదైతే మరొక గుహ చేశారు. అది అంత పెద్దగా కాకుండా కూడా ఇది కూడా సుమారుగా ఒక 50 మంది వరకు కూడా అక్కడ కూర్చోవచ్చు. అంతటి ఒక ప్రదేశాన్ని ఆ రాయినంత తొలచి ఏర్పాటు చేశారు. మనం కైవారం నారాయణ తాత గారి ఎప్పుడైనా పోతే అక్కడి నుంచి ఒక 3 కిలోమీటర్ల దూరం ఇదంతే వారి ఆశ్రమం నుంచి. కైలాసగిరి అంటే అక్కడ బస్సెస్ కూడా ఉంటాయి, తక్కువ ఉంటుంది. మనం ఏదైనా వెహికల్ తీసుకుంటే తొందర లేదు, లేదా కైవారం నుంచి కూడా ఎక్కువగా ఉంటాయి. ఇక్కడే శివలింగం మరియు నంది ప్రతిష్ఠించారు. మనం దర్శనం చేసుకోవచ్చు. ఇప్పుడిప్పుడే రోడ్డు కూడా ఇక్కడికి అవుతుంది. కాస్త దూరం నడవాలి, 1 కిలోమీటర్ వరకు. ఇప్పుడైతే.